హలో అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం ఫలితాల గోచారం ఆధారంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని చూసేవాళ్ళు ఓం నమః శివాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో అంటే మొదటి పదిహేను రోజుల్లో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు ఉద్యోగం కారణంగా ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కానీ బదిలీ కానీ కోరుకుంటున్న వారికి ఈ నెలలో వారు అనుకున్న విధంగా మార్పు జరుగుతుంది. అయితే ద్వితీయార్థంలో అంటే లాస్ట్ పదిహేను రోజుల్లో ఉద్యోగపరంగా పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు అదనపు పని భారం కారణంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ నెల అంతా కుజుని గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం ఉంటుంది కాబట్టి మీరు తరచుగా ఆవేశానికి, అసహనానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ సహోద్యోగులతో కానీ ఇతరులతో కానీ వాగ్వివాదం జరిగే అవకాశం ఉంటుంది. మీరు వీలైనంత వరకు ఓపికగా ఉండటం మరియు మీ పనిపై ధ్యాస ఉంచటం వలన అనవసర సమస్యల నుండి బయటపడతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఫిబ్రవరి నెలలో ఆరోగ్యపరంగా మొదటి రెండు వారాలు మీకు మంచిగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కాలంలో మంచిగా కోలుకుంటారు. అయితే చివరి రెండు వారాల్లో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవటం మరియు ఈ నెల అంతా కుజుడి గోచారం అనుకూలంగా లేకపోవటం వలన ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వేడి మరియు జీర్ణశయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మానసిక ఒత్తిడి కారణంగా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం మంచిది. ఇక వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థంలో కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో సూర్యుడి గోచారం బాగుంటుంది.
అంటే అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే సమయానికి డబ్బులు అందటం మరియు మీ జీవిత భాగస్వామి నుండి కూడా కొంత ఆర్థిక సహాయం అందటం వలన ఈ నెలలో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ నెలలో మీరు కొన్ని గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంకా కుటుంబ పరంగా ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల కుటుంబ పరంగా మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రథమార్థంలో మీ పిల్లలు సాధించిన విజయాల కారణంగా మీరు ఆనందంగా ఉంటారు మరియు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామికి కొంత ఆర్థిక లాభాలు ఉంటాయి. అయితే ద్వితీయార్థంలో కుజునితో పాటు సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో కుటుంబంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తోబుట్టులతో మనస్పర్ధలు ఏర్పడటం మరియు భూ సంబంధ వ్యవహారాల విషయంలో కొంత వాగ్వివాదం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆవేశానికి పోకుండా ఎదుటివారిని అర్థం చేసుకొని ప్రవర్తించడం మంచిది. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి వ్యాపారం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ మాసంలో వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలు పొందుతారు. ప్రథమార్థంలో వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవడం వలన వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపారపరంగా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది మరియు వ్యాపారపరమైన కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. మీరు భాగస్వామ్యపరంగా వ్యాపారంలో ఉంటే మీ భాగస్వామి కారణంగా కొంత ఆర్థిక వృద్ధి ఉంటుంది. జీ ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తొందరపాటు కారణంగా తీసుకున్న నిర్ణయాలు తప్పుడు ఫలితం ఇవ్వడం వలన ఆర్థికంగా కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వాములతో కానీ నిపుణులతో కానీ చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక వృశ్చిక రాశి వారికి చదువు పరంగా విద్యార్థులకు ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో విద్యార్థులకు చదువుపై తగినంత ఏకాగ్రత ఉంటుంది మరియు కొత్త విషయాలు నేర్చుకోవాలని ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది.
అంతేకాకుండా ఈ సమయంలో రాసిన పరీక్షల్లో విజయం సాధిస్తారు. అయితే ద్వితీయార్థంలో ఏకాగ్రత సన్నగిల్లడం మరియు తొందరపాటు కారణంగా చదువు విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వలన కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు పెద్దలు లేదా గురువుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు చూస్తే రహస్య వీరు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడము కష్టము. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వము వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణము అవుతుంది. జీవితంలో ఎదగపోవడానికి ఇదే కారణము. మంచితనము, పెట్టుబడుల అధికముగా ఉండటానికి ఇదే కారణము. వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. బాల్యంలో జీవిత శైలికి యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. మీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలు మరిచిపోరు. తగిన సమయము వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భే భేదాభిప్రాయాలు వస్తాయి. దూర ప్రాంత వ్యాపార వ్యాపారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడము వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికముగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. ఓవరాల్గా అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో అంతా బాగా కలిసి వస్తుంది. మీకు ఫిబ్రవరి నెలలో కలిసి వచ్చే తేదీలు ఏంటంటే నాలుగు, ఏడు, పదమూడు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ఇంకా కలిసి రాని తేదీలు ఏంటంటే రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. ఈ కలిసి వచ్చే తేదీల్లో ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఇంపార్టెంట్ అయినవి చేసుకుంటే చాలా కలిసి వస్తాయి. ఇక ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వాళ్ళు పఠించవలసిన స్తోత్రం ఏంటంటే ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని నిత్యం పఠించండి. అలాగే నరసింహస్వామి టెంపుల్ని మంగళవారం పూట వెళ్ళి టెంపుల్కి వెళ్తే బాగా ఫిబ్రవరి అంతా బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీ నృసింహ కళావంబ స్తోత్రం అనే దాన్ని చదవటం కానీ వినటం కానీ చేసిన ఫిబ్రవరి నెలంతా బాగా వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.